హాయ్ అండి, అందరికీ ugadi శుభాకాంక్షలు. మేమైతే ఇప్పుడు ugadi పచ్చడి చేస్తున్నాము. ఎలా చేస్తామో మీ అందరికీ చూపిస్తాం.
Happy Ugadi.
First అయితే ఇలా చింతపండు జ్యూస్ తీసుకోవాలి. ఇందులోకి ఫస్ట్ కొంచెం కారం, కొంచెం వెల్లుల్లి, కొంచెం సాల్ట్. ఇది ఎందుకోసమో తెలుసా లక్కీ నీకు? తెలియదా? ఇవి షట్ రుచులు అన్నట్టు చూడు, సిక్స్ ఉన్నాయా? కౌంట్ చేయి.
One two three four five six.
ఒక్కొక్కటి ఒకదానికి. ఇదిగో ఇది స్వీట్, కొంచెం స్వీట్ ఎక్కువ ఏం కాదు. ఏయ్ ఫస్ట్ ఒక స్పూనే. ఇంకా ఇది వేప పువ్వు, ఇది వేప పువ్వు చేదు కొంచెం కొంచెమే, ఎక్కువ వేస్తే చేదు అవుతుంది కదా.
అంతే కదా?
ఇదిగో మామిడి, ఇది ఈ కచ్చ మామిడి కదా, అది వగరుగా ఉంటుంది. ఓకేనా?
అంతే కదా?
కొంచెం కొన్ని లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేయొద్దు, రైట్ హ్యాండ్. ఇప్పుడు కలుపు. ఇంతే మన ugadi పచ్చడి రెడీ అయిపోయింది. మా ugadi పచ్చడి టేస్ట్ చూసాలకి మనం దేవుని దగ్గర పెట్టి పూజ చేసుకున్నాక టేస్ట్ చూద్దాం, సరేనా?
మమ్మీ మమ్మీ నేను చేస్తా.
నీకు చేయొచ్చా లక్కీ? ఇది ఒకటి రెడీ, మళ్ళీ చేసుకుందాం ఒకటి, సరేనా? ఫస్ట్ ఏం తగులుతుంది
మమ్మీ ఈరోజు ఏం స్పెషల్స్
చూడు, ఏమేమి స్పెషల్ చూపిస్తే చూడు. ఇవి భక్ష్యాలు, ఓకే.
నాకు కావాలి.
ఇది పులిహోర, ఓకే. ఇది స్వీట్ రైస్, ఇది దద్దోజనం, ఇది ugadi పచ్చడి స్పెషల్ ఈరోజు, ఓకేనా?